Praise the Lord. సర్వశక్తిమంతుడు, సర్వాధికారి, సర్వయుగములలో సజీవుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీకు అత్యధిక అభివృద్ధి అన్ని విషయములలో కలుగునుగాక. ఈ దినపు యేసయ్య జీవపు మాట జకర్యా పుస్తకం మొదటి అధ్యాయం మూడవ వాక్య భాగము. నేను మీ తట్టు తిరుగుదును. యేసయ్య సన్నిధిలో నమ్మకస్తులై ఆయనను పూర్ణ హృదయముతోను, పూర్ణ ఆత్మతోను, పూర్ణ మనస్సుతోను, పూర్ణ బలముతోను సేవించుచు, ప్రేమించుచు, ఆరాధించుచు, ఆనందించుచు ఆయన ఆగమమున కొరకు ఆశతో ఎదురు చూచుచున్న నా దేవుని ప్రియులారా, మనము ఆయన తట్టు లేక ఆయన వైపు తిరిగిన ఎడల ఆయన మన తట్టు లేక మన వైపు తిరుగును. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని వాగ్దానము చేసి ఉన్నాడు. మనం ఎల్లప్పుడూ జీవము గల దేవుని వైపు మనము తిరిగి ఉండెదము. మన చేతులు ఆయన వైపు చాపి, మన కన్నులు ఆయన తట్టు ఎత్తి, మన హృదయము ఆయన వైపు త్రిప్పి, మన అడుగులు ఆయన అడుగులలో నిలిపెదము. నిశ్చయముగా ఆయన మన తట్టు తిరిగి ఆయన కన్నులు ఆయన మనస్సు ఎల్లప్పుడూ మన మీదనే ఉంచి అన్ని విషయములో మన ఎడల శ్రద్ధ నిలుపును. నీ జీవితములో నీవు ఏమి జరగాలి అనుకున్నావో, ఆయన ఏమి చెయ్యాలి అని అనుకున్నాడో వాటన్నిటినీ అనగా సమస్తమును ఆయన జరిగించి నీ నోటి నిండా నవ్వును పుట్టించి అన్ని విషయములలో నిన్ను ఆశీర్వదించి ఘనపరిచి గొప్ప చేసి నీకు తోడై ఉండి ఆయనకు మహిమ తెచ్చుకొనును. నిజమే నా దేవుని ప్రియులారా, ఆయన మన వైపు తిరిగి నప్పుడు మనము దున్నబడి విత్తబడి ఉందుము కదా. ఆయన మన పక్షముగా ఉండి ఆయన మనలను అన్ని విషయములలో ఫలభరితముగా మార్చును. ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. అవును ప్రియులారా, నా యేసయ్య ఏ దిక్కు మొక్కు లేక ఉన్నా నీ జీవితములో నీ ప్రార్థన ఆలకించి అంగీకరించి నీ బాధను పోగొట్టి నిన్ను లేవనెత్తును. నీ కన్నీళ్ళకి ముగింపును కలుగు చెయ్యును కదా. నీ తట్టు తిరిగి నీకు నెమ్మదిని, సమాధానమును, ప్రశాంతతను, శాంతిని నీకు అనుగ్రహించును. బలహీనమైన స్థితిలో నిలిచి ఉన్నావా? నిరాశ వలయములో చిక్కుకొని ఉన్నావా? ఏ దారి గమ్యము తెలియని అయోమయ పరిస్థితుల్లో నిలిచిపోయావా? నీ జీవిత గమ్యం నీకే తెలియని అగమ్య గోచరముగా మారి ఉన్నదా? ఇదిగో నా యేసయ్య నీ వైపు తిరిగి నీకు బలమునిచ్చి నిన్ను బలపరచునుగాక. నీ నిరాశలో నుండి నిన్ను విడిపించి ఆశాజనకముగా నీ బ్రతుకును మార్చునుగాక. నీ ఆశలు చిగురించున్నట్లుగా చేసి కోల్పోయిన వాటిని తిరిగి పొందుకున్నట్లుగా నా దేవుడు నీ జీవితంలో ఎన్నో ఘనకార్యములు నీ ద్వారా జరుగునట్లు నీ వైపు తిరుగును గాక.
నేను ఏకాకిని, బాధపడువాడను, నా హృదయ వేదనలు అతి విస్తారములు, ఇక్కట్టులో ఉన్నాను అని అనుకొనుచున్నావా? నీ వైపు తిరిగి నిన్ను కరుణించి నీ బాధను నీ వేదనను ఆయన కనుగొని నీ పాపములన్నిటినీ ఆయన క్షమించును. నీ శత్రువుల కార్యములన్నిటిలో నుండి నిన్ను విడిపించి నిన్ను సిగ్గుపడనీయకుండా ఆయన చెయ్యును. సాతాను కార్యములన్నిటినీ లయము చేసి సాతాను మీద నీకు జయమును అనుగ్రహించును. నిన్ను పరమునకు చేర్చును, సింహాసనం మీద కూర్చుండ నిచ్చును. ప్రార్థన. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచు మీ వైపు తిరిగి ఉన్నాం. కృపతో మమ్మల్ని జ్ఞాపకము చేసుకోమని ప్రార్థిస్తున్నాం. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని మీరు వాగ్దానం చేసి ఉన్నారు. ఇదిగో తండ్రి, మీ వైపు మేము తిరిగి ఉన్నాము. మీరు మా తట్టు తిరగమని కోరుతూ ఉన్నాం. మా తట్టు తిరిగి మమ్మల్ని కరుణించి మమ్మల్ని లేవనెత్తండి. మా తట్టు తిరిగి బీడుబారిపోయిన మా జీవితాలు చిగురించున్నట్లుగా ఫలించున్నట్లుగా చేయమని ఆశిస్తూ ఉన్నాం. మా వైపు తిరిగి మా నిరాశ చెరలో నుంచి మమ్మల్ని విడిపించి ఆశ కలిగిన జీవితాన్ని మా కలుగు చేయమని కోరుతున్నాం. మా వైపు తిరిగి మాకు బలమును కలుగు చేసి మమ్మల్ని బలపరచండి. అన్ని విషయములలో ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మీరే కృప చూపించి మా ప్రార్థనలన్నీ ఆలకించి అంగీకరించి ఘనకార్యములు జరిగించమని యేసు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి, ఆమేన్. నిశ్చయముగా మీ వైపు మీ కుటుంబం వైపు ఆయన ఎల్లప్పుడూ తిరిగి ఉండును గాక. God bless you.